దేవీ మహాత్మ్యం ఆరవ అధ్యాయంలో అసురాధిపతులు శుంభ నిశుంభుల గర్వం మరింత పెరుగుతుంది. ఒకరోజు వారి దూత కౌశికీ దేవిని చూచి ఆమె అపూర్వ సౌందర్యానికి మోహించి శుంభ నిశుంభుల రాజసభలో ప్రవేశించాడు. ఓ మహారాజులారా, హిమగిరి ప్రాంతంలో ఒక అపూర్వ దేవి ప్రత్యక్షమైంది. ఆమె రూపం చూడగానే సమస్త లోక సుందరులు తల వంచిపోతారు. ఆ కాంతి, ఆ తేజస్సు, ఆ మహిమ ఎవ్వరికీ సాటి కాదు. మీరు కోరితే ఆమెను మీ రాణిగా తేవడం నాకు సాధ్యం అని గర్వంగా తెలిపాడు. ఆ దూత వాక్యాలు విని శుంభుడు నిశుంభుడు ఉల్లాసంతో నవ్వారు. మన వద్ద అనేక దివ్యరత్నాలు, అసామాన్య సంపదలు, అపరిమిత శౌర్యం ఉన్నాయి. ఆ దేవిని మన వద్దకు తెచ్చి మన రాణిగా మార్చమని ఆజ్ఞాపించు అని ఆజ్ఞ జారీ చేశారు. దూత వెంటనే కౌశికీ దేవి వద్దకు వెళ్ళి వినయంతో అన్నాడు, ఓ మహాదేవి, మా రాజులు శుంభ నిశుంభులు అపరిమిత శక్తిశాలి, వారు దివ్య సంపదలకు అధిపతులు. వారు మిమ్మల్ని తమ రాణిగా కోరుతున్నారు. మీరు వెంటనే వారితో చేరాలని ఆజ్ఞాపిస్తున్నారు. దేవి సున్నితమైన చిరునవ్వుతో కానీ గంభీర స్వరంతో సమాధానమిచ్చింది. ఓ దూత, నా ప్రతిజ్ఞ ఇదే. నన్ను గెలిచినవాడే నన్ను పొందగలడు. శక్తి పరాక్రమంలో నన్ను అధిగమించినవాడు మాత్రమే నా పతి అవుతాడు. శుంభనిశుంభులకు ఈ వాక్యాలను స్పష్టంగా తెలియజేయు. ఈ గంభీర సవాలు విని అసురులు క్రోధంతో ఉప్పొంగారు. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నట్లుగా యుద్ధ గర్జనలు ప్రారంభమయ్యాయి. ఇది.